ప్రార్థనా సమయం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనాన్ని చదువుకుందాం. కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించే వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయినది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో సంఘమును గూర్చిన వివరణ ఇచ్చాడు. ఏమన్నాడంటే, దేవుని సంఘమునకు అంటే కొరింథీలో ఉన్నటువంటి కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా, అంటే దేవుని సంఘము అనే దానికి వివరణ అర్థం ఏమిటో అక్కడ తెలియజేస్తున్నాడు. ఏంటంటే క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే. మొదటి ఘట్టం ఏంటి? క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడుట. రెండవ ఘట్టం పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. అంటే దేని కొరకు పిలువబడ్డారు వీళ్ళు అంటే పరిశుద్ధులుగా ఉండుటకు. అంటే దేవుని సంఘం అంటే ఏమిటి? పరిశుద్ధపరచబడుట, పరిశుద్ధులుగా ఉండుట. ఈ అనుభవం కలిగి ఉండటమే ఇక్కడ సంఘము అనే మాటకు అర్థం తెలియజేస్తున్నాడు. అవును, మనం అలాగే జీవించాలి. అలాగే ఇక్కడ ఈ మాటలు చెబుతూ ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ అనే మాట వాడాడు. అంటే ప్రతి స్థలములో ప్రార్థించేవారుగా ఉండుట అంటే ప్రార్థించేవారుగా మనం ఉండాలి. అంటే ప్రార్థించేవారుగా ఉండటం అంటే ఏమిటి అని అడిగితే ఒక మాట ఇక్కడ చెప్పడానికి వచనం చదివాను. ఏంటంటే, మనము జీవించుచున్న ఈ తరములో ప్రస్తుత దినాలలో దేవుని కార్యము జరుగుటలో ప్రస్తుత పరిస్థితులను బట్టి ఏ విధంగా మనం ప్రార్థిస్తూ ముందుకు సాగాలో, అలాగే ప్రతి విషయాన్ని గ్రహిస్తూ అర్థం చేసుకుంటూ దేవుని యొక్క సహాయం కొరకు మనం ఎలా ప్రార్థించాలో అది నేర్చుకుంటూ మనం ప్రార్థించేవారుగా ఉండాలి. కొన్నిసార్లు కొంతమంది నాకు ప్రార్థించడానికి సరిగా మనసు లేదు, నేను సరిగా ప్రార్థించలేను, నాకు ప్రార్థన రాదు అని బాధపడుతూ ఉంటారు. అయితే ప్రయత్నము చేయుట అనేది మనలో ఉంటే కొనసాగింపజేసేవాడు ఆయనే, మన ప్రభువే కొనసాగింపజేస్తాడు. సాధారణంగా దుష్టుడైన సాతాను అనేక విషయాల్లో మనకు నిరాశ కలిగిస్తూ ఉంటాడు. ప్రతి విషయంలో ఈ నిరాశను మనం ఆసరాగా తీసుకొని వెనకబడితే తప్పక మన మీద వాడు విజయం సాధించేస్తాడు. ఎవరు? అపవాది. అంటే మనల్ని ఇంకా బలహీనపరచుటలో.
అలా ఎప్పటికీ జరగకూడదు, జరగనివ్వడు దేవుడు. అదే గొప్ప విషయం ఏమండి. వాడు అలా ప్రయత్నం చేస్తాడు, కానీ దేవుడు జరగనివ్వడు. కాబట్టి మనము సాధ్యమైనంత వరకు కూడా నిరాశలను అధిగమించగలిగేటట్లుగా ప్రార్థన కొరకు ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటూ మనమున్న పరిస్థితులను బట్టి ప్రార్థిస్తూ ఉండాలి. సంఘములో మనం ప్రార్థించేవారుగా ఉండాలి. చాలామంది విశ్వాసులు సంఘానికి వెళ్ళటం రావటం జరుగుతుంది, కానీ పరిస్థితులకు తగినట్లుగా మరి ప్రార్థించడం, ఆసక్తి కలిగి ఉండటం అనేది కనుబరచరు. అప్పుడు అపవాది వారిని ఇంకా బలహీనపరిచే అవకాశం ఉంది. అంటే వాడి ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తారు. అందుకనే అపోస్తలుడైన పౌలు ఎఫెసు సంఘాన్ని చెప్పాడు, అపవాదికి చోటు ఇవ్వకుడి. అంటే వాడు చోటు కొరకు ప్రయత్నిస్తున్నాడు అనేది, అంటే ఇప్పుడు వాడికి లేదు మనలో చోటు, కానీ ప్రయత్నిస్తున్నాడు. ఎందుకని రక్షణ ద్వారా మనకు దేవుడు ఆ రక్షణ ఆనందాన్ని మనకిచ్చాడు. రక్షణ అనే వెలుగుతో నింపబడ్డాం కనుక, నిజమైన వెలుగు ఏమండి, దేవుడు మనల్ని వెలిగించాడు కనుక ఈ చీకటి అనేది పూర్తిగా త్రోసివేయబడింది. కనుక వాడు మనలో వాడికి మనలో చోటు లేదు కనుక ఇప్పుడు వాడు ప్రయత్నిస్తున్నాడు వాడి కార్యాల ద్వారా. అందుకు మనం ఏమాత్రం కూడా సహకరించేటట్లుగా నిరాశ, నిస్పృహ, ఓటమి, బలహీనత, అనాసక్తి అలాంటివి రాకుండా ప్రయత్నిస్తూ ఆసక్తితో ముందుకు సాగుతూ ప్రార్థించేవారుగా మనం ఉండాలి. ఎంతో కొంత సమయాన్ని మన ప్రార్థనలో గడుపుతూ సంఘములో కూడా మరి వచ్చి రాకపోయినా ఏ విధంగానైనా ప్రార్థిస్తూ పరిస్థితులు తగినట్లుగా మనం సాగితే, ప్రార్థించే వారిగా మనం ఉంటే వాడు ఏ విషయంలో కూడా మనలను బలహీనపరచలేడు. కనుక ఇక్కడ కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు చెబుతున్న విషయం ఏంటంటే, ప్రతి స్థలములోనూ ప్రార్థించే వారికి అందరికీ అన్నాడు. కనుక ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేస్తాం, ప్రార్థించే వారికి అందరికీ అంటే ప్రార్థించే వారిగా మనం ఉందాం. ఏ విషయంలో? సంఘములో దేవుని కార్యాల కొరకు, పరిస్థితులను బట్టి, మనకున్న అక్కర్లను బట్టి, సంఘ అభివృద్ధి కొరకు, దేవుని కార్యం జరుగుట కొరకు, మనలో ఆసక్తి పెరుగుట కొరకు, ప్రతి ఒక్క బలహీనతను విడుదల పొందుట కొరకు, స్వస్థతలు జరుగుట కొరకు, ప్రతి ఒక్క విశ్వాస జీవితంలో దేవుని కార్యం జరుగుట కొరకు, దేవుని జరిగిస్తున్న భూమి మీద తన కార్యం నెరవేర్పు కొరకు, ఇలాగ ప్రతి విషయంలో ఆ పరిస్థితులను బట్టి దాన్ని తగినట్లుగా ప్రార్థించుట అనే అనుభవంలో మనం ముందుకు సాగితే, ప్రార్థించు వారుగా మనం ఉండగలిగితే ఆయన మనలను దీవించే దేవుడు కాబట్టి ఆయన మనల్ని నడిపించేవాడుగా ప్రతి విషయం మనకు సహాయం చేస్తాడు. మనం ఎలా ఉండాలి? ప్రార్థించేవారుగా ఉందాం. ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. ఆయన ఉన్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనన్న వాగ్దానం మనకి ఇచ్చాడు. ఏమండి, నిన్ను విడువను ఎన్నడు ఎడబాయనని వాగ్దానం. కనుక మనతో ఎప్పుడు ఉండి నడిపిస్తున్న దేవుడు ఆయన. కాబట్టి మనం ఎలాగ ఉందాం? ప్రార్థించేవారుగా ఉందాం. దేవుడు మనల్ని అలా నడిపించాలని బలపరచిన ఒక తీర్మానంతో ముందుకు సాగుదాం. నాకు రాదండి, నాకు అవదండి అని నిరాశను పడద్దు. రాదు, కానీ ఏదో వచ్చిందే చేయి.
నీకు తెలిసిందే చేయి. తర్వాత దేవుడే నీ నాలుకను ముడతాడు, నీ మస్తిష్కాన్ని ముడతాడు, ప్రార్థనాత్మతో నింపుతాడు, బలమైన సాధనగా నువ్వు మారిపోతావు. నిరాశ, నిస్పృహ, ఓటములను జయించగలిగితే దేవుడే నీకు తోడుగా ఉండి అన్ని విషయాలు సహాయం చేస్తాడు. అలా జయించడానికి దేవుడే నీకు తోడై ఉంటాడు. కనుక ఒక తీర్మానం తీసుకో. ఈ సందేశం వింటున్నావు, ఆలోచించు. ఎవరైతే ఈ సందేశం వింటున్నప్పుడు నిజంగా నీవు ఒక నిరాశతో ఉన్నావా? నిజంగా నీవు ప్రార్థన మీద ఆసక్తి లేకుండా ఉన్నావా? మందిరానికి ఎందుకు రావాలి, ఎందుకు చేయాలి, ఏం జీవిస్తాం, ఏం బ్రతుకు అని అలాగ బలహీనపడుతున్నావా? ఇది దుష్టుడు నీలో కలిగిస్తున్న బలహీనత కావచ్చు. దేవునితో వెంటనే సమాధానపడు, దేవుని విషయంలో సహాయం అడుగు. తప్పక దేవుడు నిన్ను బలపరుస్తాడు, నూతన పరుస్తాడు, అన్ని విషయాలు వర్ధిల్ల చేస్తాడు. ప్రార్థనే మనకు అన్నిటికీ సహాయం అవుతుంది. కనుక మనం ప్రార్థించేవారుగా ఉందాం. దేవుడు అటు కృపను మనకు అనుగ్రహించేట్లాగా తీర్మానం తీసుకుందాం. దేవుడు సహాయం అట్టి కృపనిచ్చి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రార్థించేవారుగా ఉండటం అనేది మాకు నేర్పించండి. నిరాశ, నిస్పృహ, ఓటములు జయించే శక్తిని మాకు ఇవ్వండి. మహిమ ఘనత మీరే పొందమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.